స్త్రీల జుట్టుని పడేసిన అమ్మేసిన జరిగేది ఇదే. అందరికీ నమస్కారము. ఓం శ్రీమాత్రే నమః. ప్రతిరోజు ఆడవారు జుట్టును దువ్వుకుంటూ ఉంటారు. అలా దువ్వినప్పుడు కొంచెం జుట్టు ఊడుతుంది. అలా ఊడిన జుట్టు ఎలా పడితే అలా ఎక్కడ పడితే అక్కడ గోడ అవతల పడేయడము ఇలాంటి పనులు అసలు చేయకూడదు. అలాగే జుట్టు దువ్వే ముందు ఇంటి బయటకు వచ్చి జుట్టు దువ్వుకోవాలి. కొంతమంది డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర జుట్టును దువ్వుతూ ఉంటారు. కొంచెం హెయిర్ దువ్వెనలో ఉండిపోతుంది, మిగిలిన హెయిర్ అంతా కూడా నేలపై పడుతుంది. అలా ఇంట్లో జుట్టు ఎక్కడ పడితే అక్కడ తల వెంట్రుకలు ఉంటే ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఉండదు. కాబట్టి స్త్రీలు ఎప్పుడూ కూడా తల దువ్వెన ఇంటి బయటకు వచ్చి జుట్టును దువ్వుకోవాలి. అలా అని సింహద్వారానికి ఎదురుగా నిలబడి ఎప్పుడు కూడా తలను దువ్వుకోకూడదు. సూర్యాస్తమయం సమయంలో అంటే ఐదు గంటల ముప్పై నిమిషాలు నుండి ఏడు గంటల వరకు తలను దువ్వకూడదు. పిల్లలకు కూడా జడ వేయకూడదు. గుమ్మంపై కూర్చుని లేదా గుమ్మానికి అడ్డంగా కూర్చుని జడ వేయకూడదు. ఇక రాలిన వెంట్రుకలను దువ్వెన నుండి తీసిన వెంట్రుకలను ఎక్కడ పడితే అక్కడ పడేయకండి. డస్ట్బిన్లో వెయ్యండి. డస్ట్బిన్లో వేసినప్పుడు ఆ రాలిన జుట్టుపై ఉమ్మండి. ఇలా రాలిన జుట్టుపై ఉమ్ము వేయడం వల్ల కొన్ని ప్రయోజనాలు ఉన్నాయి. అవి ఏమిటంటే, ఒకవేళ మీరు మీ జుట్టు బయట పడేయటం చేస్తే ఆ జుట్టు పొరపాటున ఎవరి కాలి కింద అయినా సరే పడితే వారికి దరిద్రం చుట్టుకుంటుంది. ఒకవేళ ఆ జుట్టు ఏ క్షుద్ర పూజలు చేసే వారికే దొరికితే మీకే దరిద్రం పడుతుంది. ఇతరులకు మీరు జుట్టును అమ్మినా సరే ఆ జుట్టుపై ఉమ్మండి. కొంచెం కొంచెం జుట్టును పొదుపు చేసిన ప్రతిసారి ఆ జుట్టుపై ఉమ్మి కవర్లో పెట్టండి. ఆ తర్వాత అమ్ముకోండి. జుట్టు ఎప్పుడూ దువ్వినా ఒకచోట కూర్చుని దివ్వాలి. అలాగే రాలిన జుట్టును కూడా చాలా జాగ్రత్తగా బయటపడేయాలి. అది కూడా ఉమ్మి బయటపడేయాలి. అటు ఇటు తిరుగుతూ జడ వేసుకోవడం వల్ల మీ ఇంట్లో చెడు పెరిగిపోతుంది. రాలిన వెంట్రుకలు వంట చేసిన పదార్థాలలో కూడా పడే అవకాశం ఉంటుంది. దీనివల్ల ఆరోగ్య సమస్యలు కూడా వస్తాయిగా. కాబట్టి ఆడవారి జుట్టు విషయంలో ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.